అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కరించుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియో మీ కంట పడింది అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ అదృష్టవంతులే. ఇది రియల్ అండి. రియల్గా జరిగిన స్టోరీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఒకరి జీవితంలో అమ్మవారు ఒక మిరాకిల్ అనేది సృష్టించారు. వాళ్ళు అసలు బయటపడతారా, ఇంకా ఇక వాళ్ళ జీవితం ఏమైపోతుందో, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఏమైపోతారా అనేటటువంటి పరిస్థితి నుంచి అమ్మవారే స్వయంగా చెయ్యి పట్టి బయటకు లాక్కొచ్చి పెట్టినట్లుగా వాళ్ళు అంత అద్భుతం జరిగింది. స్వయంగా అమ్మవారే వాళ్ళ షాపుకు వెళ్ళి వాళ్ళకి ఇచ్చిన ఒక సలహా అనమాట. వాళ్ళ షాపుకు వెళ్ళిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా రోజుకు ఒక్కరికైనా ఈ స్టోరీ వాళ్ళు చెప్పందే పంపించరు. అంత మిరాకిల్స్ జరిగాయి. మీ జీవితంలో కూడా ఇంత మిరాకిల్స్ జరగాలంటే తప్పకుండా వీడియో చూడాల్సిందే. వీడియోలో మనం ఆ శక్తివంతమైన మంత్రం గురించి తెలుసుకోవాల్సిందే. ఇక వెంటనే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని ఇంకొంతమందికి కూడా షేర్ చేయండి. అయితే వీడియో ఫస్ట్ ఫస్టే మనం స్టార్టింగ్లోనే మంత్రం ఏంటి అనేది తెలుసుకుందాం. ఎందుకంటే కొంతమంది మనకు మెసేజ్ చేసి అడిగారనమాట, ఫస్ట్ వీడియో స్టార్టింగ్లోనే మీరు మంత్రం అనేది చెప్పేసేయండి, ఆ తర్వాత మంత్రం ఎలా జపించుకోవాలి అన్న వివరాలన్నీ కూడా తర్వాత ఎక్స్ప్లెయిన్ చేయండి అన్నట్లుగా చెప్పారు. వాళ్ళ కోరిక మేరకు నేను ఈ వీడియోలో ముందు మంత్రం చెప్పి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు జీవితంలో ఇంతవరకు ఎంతోమంది దగ్గర జాతకం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. అయితే జ్యోతిష శాస్త్రంలోనే ఎంతో అనుభవం ఉన్నా మాకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం అనేది ఈ గురువు గారు చూపిస్తారు. సుబ్రహ్మణ్యం రాజు గారు వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటికి చక్కటి పరిష్కారం అనేది చూపిస్తారు. నమ్మకంతో గురువుగారిని ఒకసారి సంప్రదించారంటే మీ యొక్క సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. గురువుగారి phone number nine triple six five seven five seven one seven. మాకు జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారండి ఈయన, అందుకే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య గుప్త సమస్యలు, ఇలాంటి సమస్యలన్నీ కూడా గురువుగారు చక్కని పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే మీ జీవితంపై ఎలాంటి చెడు ప్రయోగాలు ఉన్నా కూడా గురువుగారు పరిష్కరిస్తారు. మీ యొక్క సమస్య ఏదైనా సరే ఫోన్ నెంబర్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లోనే మీకు పరిష్కార మార్గం అనేది చూపిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీ సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. సో ఇప్పుడైతే ముందు మనము అమ్మవారికి, మన వారాహి అమ్మవారికి ఒక్కసారి నమస్కరించుకొని ఆ మంత్రం జపించుకుందాం. వార్తాలి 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 అంటూ మీరు తొమ్మిది సార్లైనా, పదకొండు సార్లైనా, యాభై ఒక్క సార్లైనా, లేదు నూట ఎనిమిది సార్లైనా మీ ఓపికను బట్టి, మీ టైమింగ్స్ని బట్టి మీకు సమయం కుదురుతుంది అనుకుంటే మీకు ఎంత సమయం వీలు పడితే అంత సమయం మీరు జపించుకోవచ్చు. అయితే ఇది ఎలా జపించుకోవాలి అంటే తప్పకుండా మీరు నాన్ వెజ్ తిన్నప్పుడు జపించకూడదు, పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు అస్సలు జపించకూడదు. ఇక నీట్గా స్నానం అది చేశాక ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు ఎప్పుడు వీలు పడితే అప్పుడు స్నానం చేసి దేవుడి దగ్గర ఒక దీపం పెట్టండి. అమ్మవారిని మనసులో తలుచుకొని అమ్మవారికి నచ్చిన ప్రసాదం బెల్లం కానివ్వండి, బెల్లం పానకం కానివ్వండి, లేదా పటిక బెల్లం కానీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. అలాగే అమ్మవారిని ఎర్రటి పువ్వులు, మందారాలు కానీ, దానిమ్మ ఈ గులాబీలు కానివ్వండి, లేదా సువాసన భరితమైన మల్లెలు, జాజులు అట్లాంటి పువ్వులతో అమ్మవారిని పూజించాలి. ఇక అలాగే అమ్మవారికి జవ్వాది, మనకు సాంబ్రాణి లాంటి వాటితో సువాసన భరితమైన ధూపం వేయాలన్నమాట. అప్పుడు అమ్మవారు చాలా తృప్తి పడతారు. అమ్మవారు అంత సంతోషంగా తృప్తిగా ఉన్నప్పుడు మనం అమ్మవారిని మన కోరికలు అనేటివి చెప్పుకొని, అమ్మ నాకు ఈ కష్టం ఉంది, నాకు జాబ్ రావట్లేదమ్మా, నేను బాగా చదువుకొని ఇన్ని రోజులు ఖాళీగా ఉన్నాను, నాకు త్వరలో ఒక గవర్నమెంట్ జాబ్ రావాలి అని కానీ, లేదా మాకు ఈ డబ్బు సమస్య ఉంటే డబ్బు సమస్య కానివ్వండి, లేదా బిజినెస్ పరంగా నేను స్టార్ట్ చేసినానమ్మా, చాలా డబ్బు అందులో పెట్టాను, నష్టాలే వస్తున్నాయి, నాకు మంచి ఆదాయాలు వచ్చేటట్టు చూడు, నా బిజినెస్లో నేను మంచిగా బిజినెస్ని మంచిగా రన్ చేసేటట్టు చూడు, నేను ఏదైనా ఒక స్పోర్ట్స్లో పాల్గొంటున్నాను, అందులో నాకు గెలుపు అనేది రావాలి, ఓటమి అనేది నేను చూడకూడదు అన్నట్లు మీ సమస్య ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అమ్మవారికి చెప్పుకోండి. అమ్మ చాలా సంతోషంగా ఉంటుంది ఆ సమయంలో. ఇక మీ కోరిక అమ్మవారి చేతిలో పెట్టాక ఇక తీరకుండా ఉంటుందా చెప్పండి? అమ్మ తలుచుకుంటే కాని పని ఏది ఉంటుంది? తప్పకుండా వాయు వేగంతో అమ్మ స్వయంగా మీ కోరిక అనేది తీర్చిపెడుతుంది. అంత శక్తివంతమైన మంత్రం వార్తాలి. అయితే ఈ వార్తాలి నామాన్ని జపించుకొని ఒక ఫ్యామిలీ వాళ్ళకున్న పెద్ద సమస్య నుంచి, పెద్ద గండం నుంచి ఎలా బయటపడ్డారు అన్న దాని గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. చక్కగా సాగిపోతున్న ఒక ఫ్యామిలీ అండి, దేనికి లోటు లేదు, డబ్బుకు లోటు లేదు, ఇక సౌకర్యాలకి లోటు లేదు. వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ అన్నీ మంచిగా అందుతున్నాయి. అంత చక్కటి ఫ్యామిలీ ఒకరోజు వాళ్ళు ఇంకా మంచి బిజినెస్ అనేది చేసి ఇంకా మంచిగా డబ్బు సంపాదించాలి అని వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది. ఇది రియల్గా జరిగిన విషయం అండి. ఎన్ ఎవరికైనా కూడా మానవులు అన్న వాళ్ళకి డబ్బు ఎంతైనా మన కళ్ళ ముందున్నా, మనకు చక్కగా కూర్చొని తినేంత డబ్బున్నా కూడా ఇంకా ఏదో సాధించాలి, ఇంకా ఎక్కువ సంపాదించాలి అని ఒక ఆశ అనేది ఉంటుంది. అలాగే వాళ్ళు కూడా ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి అని స్టీల్ సామాన్లు షాప్ అనేది పెట్టాలని నిర్ణయించుకొని ఇక వెంటనే ఒక ఇరవై లక్షలు పెట్టుబడి పెట్టి షాప్ అయితే తీసేసుకున్నారు. షాప్ స్టార్ట్ చేసేసారు.
ఇక అప్పటి నుంచి వాళ్ళకి కష్టాలు అనేటివి మొదలైపోయినాయి. ఇక అందులో చూస్తే నష్టాలే, షాప్ మొత్తం నష్టాలే. ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి డబ్బు పెడతా ఉన్నారు, అప్పులు తీసుకొచ్చి పెడతానే ఉన్నారు, అయినా నష్టాలే కనిపిస్తున్నాయి, ఆదాయం అన్నదే లేదు. చక్కగా సాగిపోతున్న వాళ్ళ జీవితాల్లో కొత్తగా కష్టాలు అనేటివి ఎదురైపోయినాయి అన్నమాట. ఇక వాళ్ళు ఈ బాధల్ని ఎవరికి చెప్పుకోలేక షాప్ పెట్టి ఇలా నష్టపోయారే అన్నట్లు బయట చెప్పుకుంటే బయట అవమానానికి భరించలేకపోతామేమో అన్నట్లు ప్రతిదీ వాళ్ళల్లో వాళ్ళే ఫ్యామిలీ మొత్తం కుమిలిపోతున్నారు. ఇక ఆ కష్టాల్లో వాళ్ళు ఇంకొంతకాలం అలాగే కనుక సాగుంటే అసలు వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకునే వాళ్ళు ఊహించుకోవడానికే ఒళ్ళు గక్కుర్లు పడుస్తుంది. ఫ్యామిలీ మొత్తం కూడా నిర్ణయించుకునే పరిస్థితి వచ్చేసింది. చావు తప్ప ఇంక మనకు దిక్కు లేదు అని చెప్పేసి వాళ్ళు నిర్ణయం మీద ఉన్నప్పుడు ఒకరోజు అనుకోకుండా షాప్కి ఒక పెద్ద ఆవిడ వచ్చారంట. ఆవిడ చూసేందుకు ఒక దేవతా స్వరూపంలాగా చక్కగా ఆవిడ మొహంలోనే విపరీతమైన కాంతి ఉందంట. ఆవిడని చూడగానే ఒక గౌరవ భావం అనేది, ఒక భక్తి భావం అనేది వాళ్ళకి కలిగిందంట. అయితే ఆవిడ షాప్ అంతా తిరిగి చూసి చక్కగా ఒక పాల గిన్నె, అంటే పాలు కాచుకునే గిన్నె, ఒక బౌల్ని కొన్నదంట. ఇక బిల్లు కట్టే దగ్గరికి షాప్ ఓనర్ కూర్చో ఉంటాడు కదా, అక్కడికి వచ్చేసి, ఏంటి షాప్ బాగా రన్ అవుతుందా, షాప్ కొత్తగా పెట్టినట్టున్నారుగా, బాగానే రన్ అవుతున్నట్టుందిగా అన్నట్లు అడిగారంట. అడిగితే ఇంకా ఆవిడ పెద్ద ఆవిడ కదా, మంచిగా అందులో చూసేదానికి ఏదో ఒక దేవతామూర్తిలా ఉంది కదా. ఇక ఆవిడ మాటకి ఇక ఆయనకి ఏడుపు దుఃఖం అనేది వచ్చేసి చెప్పారంట. తన బాధంతా చెప్పుకున్నారంట. ఇట్లా జరిగిందమ్మా, తొందరపడి పెట్టేశాము, మాకేమీ అర్థం కావట్లేదు, చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నామంటే ఆవిడ, అవును ఇదేంటి షాప్కి ఏదో పేరు పెట్టినట్టున్నారు, ఏం పేరు అన్నట్లు అడిగారట. షా మా పాప పుట్టిన దగ్గర నుంచి మాకు బాగా కలిసి వచ్చిందమ్మా, ఆ పాప పేరుతో పెట్టుకున్నాం షాప్ అంటే. అవునా, చిన్న బిడ్డ మీద అంత పెద్ద భారం మోస మోపారే, మరి ఆవిడ భరిస్తుందా, భరించగలదా, మోయొద్దు అంత భారాన్ని. అందుకని వెంటనే ఆ పేరు తీసేసి చక్కగా వారాహి అమ్మ పేరుతో పెట్టుకోండి, లేదా ఎవడు దేవ ఏ దేవుడి పేరన్నా పెట్టుకోవచ్చుగా, చక్కగా ఒక వారాహి అమ్మ ఫోటో తీసుకొచ్చుకొని షాప్లో పెట్టుకోండి, మీ కష్టాలన్నీ భరించగలిగే దేవత ఆవిడున్నారుగా, చక్కగా పని చేసుకోండి, సలహా నచ్చితే పాటించండి, లేదనుకుంటే వదిలేయండి అన్నట్లు ఆవిడ బిల్లు కట్టేసి వెళ్ళిపోయారంట. అంత పెద్ద ఆవిడ సలహా ఇస్తే కాదని తోసిపుచ్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారా? చక్కగా వాళ్ళు ఆవిడ ఎలా అయితే చెప్పారో అలా చేశారనమాట. షాపుకి వెంటనే వారాహి అనే పేరు పెట్టుకొని ఇక రోజు వారాహి అమ్మ ఫోటో ఒకటి తీసుకొచ్చుకొని అక్కడ పెట్టుకొని షాప్లో రోజు అమ్మవారి పేర్లు జపించుకోవడము, వార్తాలి అనే నామాన్ని ఆవిడ చెప్పిన ప్రకారము నూట ఎనిమిది సార్లు జపించడం ఎప్పుడైతే స్టార్ట్ చేశారో ఇక వాళ్ళ కష్టాలన్నీ కడతేరిపోయి చక్కగా షాప్ అప్పటి వరకు నష్టాల్లో ఉన్న షాపు మంచిగా పెద్ద ఆదాయాలతో చక్కగా రన్ అయిందంట. అలాంటి షాపు ఇంకొకటి కూడా పెట్టుకొని చక్కగా రన్ చేసుకుంటున్నారు వాళ్ళు. అయితే వాళ్ళు చేసే పని ఏంటంటే, మాకు మంచి జరిగింది కాబట్టి కనీసం ఈ వార్తాలి అనే నామాన్నైనా ఇంకొంతమందికి మనం చెప్పగలిగితే వాళ్ళకున్న కష్టాల నుంచి వాళ్ళు బయటపడతారని చెప్పేసి షాప్కి వచ్చినప్పుడు ఎవరికైనా కూడా కనీసం రోజులో ఒక్కరికైనా ఈ స్టోరీ అనేది చెప్పి ఈ నామాన్ని జపించుకోండి అని చెప్తున్నారనమాట. అలా వాళ్ళ జీవితంలో ఒక పెద్ద మిరాకిలే అమ్మవారే స్వయంగా చూపించారు. ఇక వచ్చిన ఆవిడ వాళ్ళు అమ్మవారే నమ్ముతున్నారనమాట. అంత పెద్ద మిరాకిల్ వాళ్ళ జీవితంలో వాళ్ళ ఫ్యామిలీలో జరిగింది. అంతటి గొప్ప శక్తివంతమైన విశేషమైన మంత్రం వార్తాలి. ఈ మంత్రంతో గనక మనం జపించుకుని అమ్మని పిలిచినట్లయితే అమ్మే స్వయంగా తరలి వచ్చి మన కష్టాల నుంచి మనల్ని బయటపడేస్తుంది. మన కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తుంది. మీ కోరికలన్నీ కూడా త్వరలో తీరాలని అమ్మని మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను. ఇక అందరూ కూడా అమ్మ దయ వల్ల సంతోషంగా ఉండాలి. అమ్మ అనుగ్రహం అందరి మీద ఉండాలి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వోజన సుఖినో భవంతు.